ఈరోజు మన palakollu గ్రామంలో వెలిసిన గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 దేశాలమ్మ అమ్మవారి jathara mahotsavalu అత్యంత ఘనంగా నిర్వహించాం. ఒకే టైంలో పన్నెండు స్టేజీలపై పన్నెండు ప్రోగ్రాలు అత్యంత ఘనంగా నిర్వహించాం. అదేవిధంగా అర్ధరాత్రి ఒంటి గంటకు కన్నీ విని ఎరుగని రీతిలో అత్యధిక బాణాసంచా కూడా మన ఎన్నడూ లేని విధంగా కాల్చడం జరుగుతుంది. కావున ఈ యొక్క jathara mahotsavalu ఇచ్చేసిన మన పాలకొల్లులోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచి, అలాగే పొరుగురు నుంచి, మరి ఎక్కడెక్కడో సెటిల్ అయిన హైదరాబాద్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన జనానికానికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈ యొక్క jathara mahotsavalu ఇచ్చేసిన.